నువ్వు తిని తృప్తి పొందినప్పుడు ఏమొస్తుంది? ఈ స్థితి వచ్చినప్పుడు, మన ప్రమేయం లేకుండా మనకు ఆశీర్వాదాలు వచ్చినప్పుడు, మన కష్టపడకుండా మనకు ఆశీర్వాదాలు వచ్చినప్పుడు, అన్నీ అనుకూలంగా జరుగుతూ ఉన్నప్పుడు, పరిస్థితులు బాగున్నప్పుడు ఏమొస్తుంది? తృప్తి, సాటిస్ఫైడ్ లైఫ్ వస్తుంది కదండి. కంఫర్టబుల్ లైఫ్ వస్తుంది. ఏ బాధరా బందీ ఉండదు, ఏ టెన్షన్స్ ఉండవు కదండి. ఆ స్థితి వచ్చినప్పుడు ఏం జరిగే అవకాశం ఉంది అని అంటున్నాడు. అందుకని అక్కడ ఒక హెచ్చరికను మనం చూస్తూ ఉన్నాం. తృప్తి పొందినప్పుడు దాసుల గృహమైన ఐగుప్తులో నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరవకుండా నీవు జాగ్రత్త పడుము. ఇది జరిగే అవకాశం ఉంది. ఇది జరిగే అవకాశం ఉంది కాదు, జరుగుతుంది ఖచ్చితంగా కదండి. కంఫర్టబుల్గా మనం ఉన్నాము అని అంటే, ఒక ఉద్యోగం ఉంది, ఒక వ్యాపారం ఉంది, లేకపోతే ఏ చింత లేని జీవితము ఉంది అని అంటే ఖచ్చితంగా ఆ వ్యక్తి జీవితంలో జరిగే ఒక సంఘటన నీవు దేవుణ్ణి మరిచిపోయే అవకాశము ఖచ్చితంగా ఉంది. ఆశీర్వదించబడినప్పుడు దేవుడు చాలాసార్లు మనకి గుర్తుకురాడు. దేవుణ్ణి మరవకుండా జాగ్రత్త పడుము అంటున్నాడు. తృప్తి కలిగిన జీవితం వచ్చినప్పుడు, దేవుడు ఆశీర్వదించినప్పుడు దేవుణ్ణి మర్చిపోయే అవకాశము ఖచ్చితంగా ఉంది కదండి. ఒక్కసారి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. కంఫర్టబుల్ జోన్ ఎప్పుడైనా కానీ మనకు అపాయమే. సమృద్ధి కలిగిన జీవితము ఎప్పుడైనా ఆత్మీయ జీవితం జీవించడానికి అపాయమే. అలా ఉన్నాము అని అంటే మనము తప్పిపోయే అవకాశము, దేవుని చిత్తములో నుంచి తప్పిపోయే అవకాశము ఖచ్చితంగా ఉంది. ఈ విషయాన్ని అనేక పర్యాయాలు ఒకవేళ మీరు జ్ఞాపకం చేసుకున్నా, బైబిల్లో ధ్యానం చేసుకున్నా అనేక పర్యాయాలు మనం చూస్తాం. అనేక మంది జీవితాలలో మనం ఖచ్చితంగా చూస్తాం. సంతృప్తి కలిగిన జీవితము ఒకవేళ నీకుంది, ఆత్మీయంగా కాకుండా లోకానుసారంగా సంతృప్తి కలిగిన జీవితము, లేకపోతే కావలసినవన్నీ నువ్వు కలిగి ఉన్నావు అని ఒకవేళ నువ్వు అనుకుంటూ ఉంటే, నాకు పేరుంది, ప్రతిష్ట ఉంది, ధనం ఉంది, ఇంకోటి ఉంది, ఇంకొకటి ఉందని ఆలోచన చేస్తూ ఉన్నట్లయితే ఆత్మీయతలో నువ్వు ఎక్కడో పడిపోయావు, నువ్వు దారి తప్పి ఆల్రెడీ చాలా కాలమైంది అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి.